హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, చాలా కాలానికి నేను మా అమ్మ కలిసి మళ్ళీ ఒక గిరిజన వంటకాన్ని మీకు అందరికీ చూపించబోతూ ఉన్నాం అన్నమాట. క్యాజువల్గా అందరు చేసుకునేటువంటి వంట అయితే కాదు అండి ఈరోజు చేయబోయేది. చాలా పురాతన కాలమైనటువంటి వంట అనే చెప్పుకోవాలి. అది కూడా గిరిజన ప్రాంతంలో గత కాలంలో ఎక్కువగా ఈ రకమైనటువంటి వంటను చేసుకొని ఆహారంగా తీసుకునేవాళ్ళు అన్నమాట. అది ఏంటి అంటే ఏంటో నువ్వు చెప్పమ్మా. ఏం చేయ
చి చింతపిక్కలు చింతపిక్కలు అంబలి వేపేసి దంచేసి నానపేసి అంబలి చేసుకోవడం.
చింత చింతపిక్కలతో అంబలి చేయబోతున్నాం అండి. చింత అంబలి అన్నమాట. చాలా కాలం క్రితం మా అమ్మ వాళ్ళు బాగా ఈ చింత అంబలి తాగేవాళ్ళు అంట. ప్రస్తుత కాలంలో అయితే లేదు. సడన్గా ఆల్రెడీ అయితే మా ఇంట్లో చింత పిక్కలతో చేసిన పిండి అయితే ఉంది. కాకపోతే ఏంటి అంటే ఫస్ట్ నుండి చూపించాలి అనేసి మళ్ళీ ఈరోజు కొన్ని గింజల్ని తీసుకోవటం జరిగిందన్నమాట. నాకు ఎలాగా ఈ థాట్ వచ్చింది అంటే, రీసెంట్గా ఒకరోజు మార్నింగ్ లేచేసరికి మా అమ్మ నానబెట్టిన చింతపిక్కలు కడుగుతూ ఉంది. ఆ ఎందుకమ్మా కడుగుతున్నావు అనేసి అంటే, చింత అంబలు చేసుకొని తాగడానికి చిన్నప్పుడు ఎప్పుడో తాగని చాలా కాలం నుండి తాగలేదని చెప్పేసి అంది. అది మనం వీడియో చేయకుండా ఇంతకాలం ఎలా మిస్ అయ్యామా, ఖచ్చితంగా చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఆ ఈరోజు మళ్ళీ ప్లాన్ చేసాం అన్నమాట. ఆ చింత పిక్కలు ఆల్రెడీ మన దగ్గర చింత పిండి అయితే ఉంది, మా అమ్మ రెడీ చేసింది. కానీ అది వద్దు, ఈరోజు మనం కంప్లీట్గా ఫస్ట్ నుండి కూడా ఎలా చేసుకోవాలనేది చూపించబోతూ ఉన్నాము. సో ఫస్ట్ అయితే చింతపిక్కల్ని ఏం చేయాలంటే వేపాలన్నమాట బాగా. ఎందుకంటే ప పైన నల్లగా తొక్క ఉంది కదా, తొక్కేనమ్మా పొట్టు పొట్టు ఈ పొట్టు ఉంది కదా, ఈ పొట్టు పోవాలన్నమాట.
పొట్టు.
ఈ పొట్టు పోవాలి అంటే బాగా వేగితే దంచేటప్పుడు ఊడిపోతుంది. సరిపోతాయా?
ఏయ్.
చాలా. మా ప్రాంతంలో వేసవికాలం స్టార్ట్ అయ్యింది అంటే ప్రతి వాళ్ళ చేలో కూడా చింతలు ఉంటాయండి, చింత చెట్లు ఉంటాయన్నమాట. మాకు చింత చెట్లు లేవులే కానీ చాలామందికి వాళ్ళ వాళ్ళ చేలల్లో చింత చెట్లు ఉంటాయి. వాళ్ళంతా కూడా చింతపండు దులుపుకొని ఆ వాటి పిక్క తీసి ఆరబెట్టి చాలా పని చేస్తారు. చింతపండుకు సంబంధించిన చాలా వర్క్ చేస్తారనమాట. సో అలాగా సేకరించిన చింత గింజలు ఇవి. ఈ చింత గింజలతో అయితే మాత్రం ఈరోజు మేము అంబలి చేయబోతా ఉన్నాం. ఈ చింత అంబలిలో చాలా అంటే చాలా పోషకాలు ఉంటాయంట అండి. మినరల్స్ అంటాం కదా, అవి ఎక్కువగా ఉంటాయంట దీంట్లో. సో మెయిన్ ఏంటంటే కీళ్ళ నొప్పులు గట్టా రాకుండా ఉండడానికి ఆ చింత అంబలి చాలా ప్రయోజనకరంగా ఉంటుందట.
ఎందుకోసం తాగేవాళ్ళమ్మా? దానికోసమేనా?
దానికోసమే ముడుకులు వీటికి జిగి లేకపోతే జిగి చేరడానికి కానీ తాగవాలి.
జిగి అంటే బోన్స్కి, రెండు బోన్స్కి మధ్యలో కొంచెం ఆ జిగురు లాంటిది ఉంటుంది కదా అండి, అదనమాట. దాన్ని జిగి అంటా ఉంది మా అమ్మ అయితే. వేసవికాలం వచ్చిందంటే చింతపిక్కలు కొనడానికి ఆ కింద నుండి చాలా మంది షావుకారులు వస్తూ ఉంటారండి. బళ్ళు వేసుకొని వచ్చి ఆ కొంచెం ఆ కొంచెం చింతపిక్కలు ఒక కొంచెం వచ్చి యాభై రూపాయలు చొప్పున కొనుక్కొని పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. ఆ నాకు తెలిసి ఇవి ఆ పంటలకి ఆ ఎరువుల తయారీలో వాడతారు అనేసి విన్నాను. మరి ఇంకా దేనికోసం కొనుక్కొని పట్టుకు వెళ్తారు అనేది మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి చింతపిక్కలతో అంబలి కానీ ఇంకా ఏదైనా వంటకాలు కానీ మీ ప్రాంతంలో వాళ్ళు ఎవరైనా చేస్తూ ఉంటే వాటిని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ఒక ప్రాంతంలో తినేటువంటి ఆహారపు విధానాలు మరో ప్రాంతంలో ఉండేటువంటి ఆహారపు విధానాలతో చాలా తేడాలు అయితే ఉంటాయి కదా అండి. అందులో మా గిరిజన ప్రాంతాల్లో పోల్చుకుంటే మాత్రం కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటాయి తినే ఆ తిండి అయితే మాత్రం. బాగా ఏగాలి. అవి ఏగినాయో లేదో ఎలా తెలుస్తుందమ్మా? ఇవి ఉండడమే నల్లగా ఉన్నాయిగా, పేలుతాయా?
పేలుతాయి.
వేగిపోయినాయమ్మా?
అయిపోయి అయిపోయి అమ్మా.
ఆ పక్క నుండి పట్టుకో, ఆ పక్క నుండి పట్టుకొని ఇలా పోయి
అబ్బా
బస్తాలో పోసేవేటమ్మా.
చల్లారాలి కదా.
నల్ల నల్లగా వేగిని చూడండి, అలా వేగాలన్నమాట, వేపుకోవాలి. దాని తర్వాత మరలా ఇంకొన్ని ఇంకొన్ని ఉన్నాయి కదా, వాటిని కూడా వేపేద్దాం.
అప్పుడు ముసాబు కాలం అలాగే వేపుకొని, లేకపోతే బుగ్గి కాడ కాల్చుకొని చితుక్కొని
చింతపిక్కలా బఠానీలు తిన్నట్టు తినేవాళ్ళేమో కదా.
తినేవాళ్ళు. ఏమి ఉండి కాదు కదా, డబ్బులుండి కాదు కదా కొనుక్కోవడానికి, ఏమన్నా బొటానీలు కొనుక్కోవడానికి. ఈ చింతపిక్కలే ఇలా బొగ్గులు కాడ కాల్చుకొని లేకపోతే ఇలాగ వేపుకొని చితుక్కొని రాడు వాళ్ళు రాళ్ళు రాళ్ళు వేసుకొని చితుక్కోవడం. అయిపోయి అయిపోయి.
ఫ్రెండ్స్, మీరంతా మా ఊరిని చూపించండి చూపించండి అంటూ ఉంటారు కదా, ఇదిగో మా ఊర్లో మా కింది వీధి అన్నమాట, మా వీధిలా ఉంటుంది. మా అమ్మ అయితే ఇప్పుడు ఆ చింతగింజల్ని దంచడానికి రోలు కోసం మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంది, మా ఇంట్లో లేక. పొట్టు పోవడానికి ముందు ఇలా దంచుకోవాలి.
కొట్టుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మరి ఇలాంటి రాతి రోళ్ళు ఇంకా ఉన్నాయా మీ ప్రాంతాల్లో? కొనుక్కున్న రోళ్ళు అన్నమాట. చాలా మంచి వాసన వస్తున్నాయి ఇవి మాత్రం, చల్లటి వాసన వస్తుంది. అంటే ఏమంటారు అవి, వేరుశనగ గుడ్ల వాసన లాగా వస్తుంది. చాలా బాగుంది. తినొచ్చంట చెల్లి ఇలాగా తిను.
మా ఉడుపులు పట్టుకెళ్తాను.
పట్టుకెళ్తున్నారు మీరు కూడా? ఓడి అబ్బాయి, ఇది వీళ్ళందరూ తింటున్నారట అండి.
ఎగిరిపోద్ది.
గట్టిగా దంచితే బయటకు ఎగిరిపో ఎగిరొచ్చేస్తాయి అన్నమాట గింజలన్నీ. అందుకే కొంచెం స్లోగా దంచాల్సి వచ్చిందన్నమాట. అదే ధాన్యం లాంటి వాటిని అయితే మాత్రం పిండి కొట్టడానికి వాటికైతే మంచి రిథమెటిక్గా దంచుతారు మా వాళ్ళు. పొట్టు చాలా సింపుల్గానే ఊడిపోయిందమ్మా, నేను కష్టమేమో అనుకున్నాను,
ఊడిపోద్ది.
త్వరగానే ఊడిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా దంచిన తర్వాత పొట్టు ఎలా ఊడిపోయిందో చూడండి. ఇదిగో మీకు కనిపిస్తుంది కదా పొట్టు, ఇదన్నమాట. ఇలాగా ఇలా ఊడిపోతుంది. ఇప్పుడు చెరిగేస్తే ఆ పొట్టు మొత్తం పోతుంది. మంచి ఆ పిక్ తొక్క ఊడిపోయిన గింజలు ఏవైతే ఉన్నాయో ఇవి మనకు వస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే చింతపిక్కల్ని నానబెట్టుకోవాలి అన్నమాట. బాగా ఈ బాగా నానాలి. ఎంత టైం నానాలి? ఈరోజు రాత్రంతా నానాలా?
రేపు పొద్దుట ఓడదేవి దంచాల.
రేపు పొద్దున్న వడదేవి దంచుతావా?
పెడితే.
ఏంటి చేస్తావు?
ఏం చేస్తున్నా ముడుకులు బాధకి చింతపిక్కలు అంబలు కాసుకుంటున్నా.
ఆహా, నేటి వైద్యం చేస్తాము, నేటి వైద్యాలు చేస్తాము, చేసి చూపెడతాము, తిని చూపెడతాము.
ఆ.
నేటి పిచ్చలు నేటి పిచ్చలు, చింతపండంబలు సీలేరు పాడేరు డొంక రాయి డోలుగొండ రాయి.
నానని అమ్మ బాగా.
నానిపోయి
ఇది ఇంకా పొట్టులాడుతుంది. ఇదిగో ఇదిగో
ఇందాక పోతా ఈరా.
గుగ్గులు తినడానికి నానబెట్టుకుని
తినడానికి నానబెట్టుకున్నాం, తినొచ్చు, అంబాలు కాసుకోవచ్చు. లే, గట్టిగా అన్నా.
ఇంకా గట్టిగానే ఉన్నాయా?
ఉమ్, ఉమ్.
ఇంకా నానాలటమ్మా.
దంచుతో చట్టి
ఏది నేను తిని చూస్తాను ఒకటి. పర్వాలే, దంచాడిపోతే అక్క పర్వాలే.
ఉమ్. నలిపోద్ది రోళ్ళు,
కాదమ్మా, ఇప్పుడు పిండి దంచాలి కదా ఇవి.
దంచాల.
ఇప్పుడు తడితో తీస్తున్నాం కదా, ఇప్పుడు రోల్ దగ్గర పెట్టి దంచితే ముద్దగా అయిపోదా?
ఆయరు.
పిండి పిండి వస్తుందా?
పొడి పొడిగా వచ్చేస్తుంది. గొడ్లతోటి ఈ పిక్కలు నమిలి నమిలి ఉండేవాళ్ళం. ఏ- ఉమ్.
గొడ్లు కాపకు మోసుకునే వాళ్ళు.
ఏం మూసిపోదు కదా గొడ్లతోటి, ఇంకా అలా తినుకుంటూ ఆవులకు కాసుకుంటూ.
సరే.
గిస గిసలు ఉన్నట్టుంది ఏటమ్మా ఇది?
అలాగే చింతపిండి, చింతపిండి ఒరిజినల్ చింతపిండి.
కాదు, జ జల్లెడ పడదామా లేకపోతే ఇంకా పొట్ చిన్న చిన్న పొట్లలా ఉన్నాయి దీంట్లో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాత్రం మనం చింతపిండిని పులబెట్టుకుందాం అన్నమాట. ఒక రోజు ముందుగా ఆ పులబెట్టుకుంటే ఆ పిండి కాస్త పులిసిన వాసన వస్తుంది. పులిస్తే కొంచెం కమ్మగా ఉంటుంది. ఆ పులియబెట్టుకుంటారు కొంచెం మంది, కొంచెం మంది ఏమో అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుంటారు అన్నమాట. మీరు ఇక్కడ ఒక క్యారేజ్ చూస్తున్నారు కదా, ఇక్కడ మా అమ్మ రోజు ఆ చింతప చింతపిండిని కొంచెం పులబెట్టుకుంటూ ఉంది అన్నమాట. సో ఇప్పుడైతే మళ్ళీ మనం పులబెట్టబోతూ ఉన్నాము. అమ్మ, ఇక్కడ రెండు రకాల పిండ్లు కనిపిస్తున్నాయి, అవేమేం పిండ్లు చెప్పమ్మా?
ఇది చింతపిండి, ఇది సోడపిండి.
చింతపిండి, చోడపిండి రెండు కలపాలా?
రెండు కలిపితేనే బాగుంటుంది.
ఆహా, ఉట్టి చింతపిండితో పెట్టుకుంటే బాగోదా?
బాగానే ఉంటుంది, కాకపోతే చిక్కగా అయిపోద్ది.
చిక్కగా అయిపోద్ది, అందుకనేసి కొంచెం చోడిపిండి కూడా వేస్తున్నాం అన్నమాట.
చిక్కగా అయిపోద్ది. అందుకు కొద్ది సోడపిండి వేసుకుంటే మామూలుగా ఉంటుంది అన్నమాట.
బాగుంటుంది. ఓకే ఓకే ఓకే, చూసారు కదా అండి, ఇదిగో ఇదైతే చింతపిండి అనమాట. ఎలా ఉంది?
ఇది చింతపిండి.
సరే, కలపం, ఎలా కలుపుతావో చూద్దాం.
అలా ఆ టీ గ్లాస్కి తీసుకుంటే ఒక పూటకు వస్తుందమ్మా.
అవును, ఒక పూటకు వస్తుంది.
ఒక పూటకు వస్తుందంట. ఇది కూడా సేమ్ కొలత అన్నమాట, రెండు సమానమే.
రెండు సమానంగా ఉండాలి.
రేపు పొద్దున్న పులిసిన తర్వాత రేపు
రేపు పొద్దుట అంబలి కాస్తాను.
చాలా ఎక్కువ అవుద్దమ్మా ఇది. ఇప్పుడు పులుస్తుంది, రేపటి వరకు అది అలా ఉంచాలి. మూతెట్టేసి ఇక.
రేపటి దాకా మూల పుట్టి ఉంచాలి.
ఇప్పుడు అంబలి తయారు చేయడం కోసం అనేసి ఎస్ఆర్ ఎత్తుతూ ఉందండి మా అమ్మ అయితే. మంచి అంబలి పెట్టడానికి మంచి కుండనైతే పెట్టిందండి మా అమ్మ. చూడండి ఎంత బాగుందో ఆ కుండ అయితే. ఇంకా ఈ కాలంలో కూడా ఇంకా అప్పుడప్పుడు ఇలాంటి కుండలు వాడుతూ ఉంటారన్నమాట మాకు మా పెద్దోళ్ళు.
ఉప్పు, ఇది ఉప్పు మరిగిపోతున్నది కానీ పులుగుండా చట్టి పులుగుండా
పులిసిందా లేదా ఇంతకీ?
పులిచింది కొద్ది కొద్ది రోజు పులబెట్టుకొని కాచుకోవాలి.
చోడుపిండి అలాగే చింతపిండి అన్నమాట. మెయిన్ మనకి ఈ వంటలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే చింతపిండి అన్నమాట. ఆ చోడుపిండి అలాగే చింతపిండి రెండింటిని కలిపి నిన్న సాయంత్రం పులబెట్టాం కదా అండి. ఆ పులిసిన తర్వాత అయితే మాత్రం ఇలా ఉంది. మరిగిందేమో చూడమ్మా ఒకసారి.
మరిగిపోయింది, అదిగో.
వావ్, చక్కగా తెక తెకమని మరిగిపోయింది. కలిపేద్దామా?
అయిపోయింది.
రేపటికి మళ్ళీ ఇంకా కొంచెం అన్నమాట. కొంచెం అంటే అదేంటి దాంట్లో ఇంకొంచెం కలిపితే రేపటికి పులవడానికి అనమాట. అదే విషయం ఏంటంటే ఇది త్వర త్వరగా తాగకపోతే చిక్కబడిపోతుంది.
అవునవును. ఇది అన్నం, అసలు బియ్యం వెయ్యాల.
నువ్వు కలివేసుకుంటే బాగుంటుందా?
చిక్కగా అయిపోతుంది.
చా,
చల్లారే కొద్ది చిక్కగా అయిపోద్ది.
ఇది మజ్జిగామా పెరుగా?
మజ్జిగ
చిలగ్గొట్టిందే.
చిలక కొట్టింది.
మజ్జిగ కూడా కలుపుకోవాలి ఇలాగ అంబల్లో.
పోయానా?
ఎంత పోసేస్తున్నావా?
దుక్కుగా దాచుకోండి.
సరిపోద్దిలే.
ఈ చెట్టు దాచుకుంటుంది కానీ చాలు ఎత్తిపోయి
లేదో అలా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పొద్దు పొద్దున్నే అన్నమాట వేడివేడిగా చక్కగా చింతపిండి అంబలి తయారు చేసింది మా అమ్మ అయితే మాత్రం చక్కగా కూర్చొని తాగుతూ ఉన్నారు మా అక్క వాళ్ళతో కలిసి.
పాప డాక్టర్ ఉండిపోవాలి
ఓకే, తాగండి అక్క, తాగండి,
ఇలాగ అది లోట
తప్పుతావా?
వేడిగా ఉంటుంది.
చిక్కగా అయిపోతుంది.
అయిపోతుంది అది చల్లారితే కదా. ఇవి
ఇలా ఎవరైనా తాగుతారా? కాళ్ళ నొప్పులు గట్టా పోతాయి అన్నీనా అంబలు తాగితే. చింతంబలి
నొప్పులు పోతాయి అని కాదు, జిగి చేరుతుంది అన్న.
జిగిరు.
ఇవన్నీ ముడుకులు గట్ట ఇవన్నీ సర్దుకుంటే మరి మాకేసి మరి అలాగే తాగుతాం మరి.
పూర్వకాలం కాసేవాళ్ళు అలాగ బాధపడి బాధపడి
అలాగనాల.
అలాగే.
అక్క మొన్న పిండి ఆడించావు కదా, ఎంత ఎంత పిండి ఆడించావు అక్క?
పిండి
ఆడిచ్చావా పిండి?
ఆడిచ్చాను ఆడిచ్చాను.
ఇగో మా సత్తక్క అయితే రోజు కాసుకొని తాగుతుందండి ఆల్రెడీ చింతపిండి మిల్లు దగ్గర.
అవునవును. అలాగే మేము తాగుతామండి మరి. సోడపిండి గట్టి అది కలిపేసుకొని తాగుతామండి మరి. తాగితే మాకు ఎండల్లోని చల్లగా ఉంటుంది, కొంచెము కూలింగ్ చేస్తుందండి మరి.
కూలింగ్ కూలింగ్ చేస్తుంది.
ఆ కూలింగ్ చేయడం కోసం తాగుతాము.
ఇంకా తొరుపుకో సరే.
వేడి వేడిగా ఉన్నది మరి చల్లార్పుకుంటున్నాం మరి. చల్లార్పుకోకపోతే తాగలేము మరి.
నువ్వు తాగమ్మా, తాగు.
తాగుతుంది.
బాగున్నది బాగున్నది.
బాగున్న, చాలా బాగున్నది. ఇలాగే తాగాలి మరి, ఇలాగే తాగాలి.
ఈ పెంటి పుల్లు ఇది పోయింది
పూర్వకాలం కాసిన అంబలేదు ఇప్పుడు చేసుకున్నాం, తయారు చేసుకున్నాం గుర్తొచ్చి.
మరి. ఈ పారే దొరుకుతాయి మనకు పిక్కేలు.
అందుకే చింత పిక్కలు అమ్ముకోకూడదు, ఇంటి దగ్గర ఉంచుకోవాలి.
అప్పుడు కక్కుర్తి అప్పుడు అమ్ముకుంటున్నాం.
చింతపిక్కలు అంబలి.
యాభై రూపాయలు వస్తే అమ్మేసుకుంటా, అమ్ముకోకూడదు, ఇంటికాడ ఉంచుకొని ఇలాగే వేపుకొని అంబలు కాసుకుంటే పిండి దంచుకొని బాగుంటుంది.
జనరల్‌గా నేను ఏ వంటకాన్ని కూడా ఆహ్, చేసుకొని తినండి అని సజెస్ట్ చెయ్యను. కానీ ఫస్ట్ టైం అన్నమాట ఈ చింత అంబలిని మీరందరూ కూడా ట్రై చేయాలి అని కోరుతున్నాను. ఎందుకంటే ఆ షుగర్ ప్రాబ్లమ్స్ కానీ, దంత సమస్యలు కానీ, కీళ్ళ నొప్పులు కానీ ఉంటే చాలా బాగా పనిచేస్తుందని వైద్యులు కూడా చెప్తూ ఉన్నారు అండి. ఆహ్, సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్‌గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. ఆ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్‌ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.